హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేస్తున్న రెసిపీ వచ్చేసి ఎగ్ కర్రీ అండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఎగ్స్ని ఇలాగ ఉడకబెట్టుకోవాలండి. ఉల్లిపాయలు, బంగాళదుంప ముక్కలు, టమాటాలను ఇలా చిన్న ముక్కలుగా చేసుకోండి. ములక్కాడ ముక్కలు, ఉడకబెట్టుకున్న కోడిగుడ్లు, కారం, ఉప్పు, పసుపు. ఇప్పుడు కర్రీ చేసే విధానం చూద్దామండి. ముందుగా కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకుని దాంట్లో పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలండి. పచ్చిమిర్చి వేసిన తర్వాత ఒక్కసారి కలుపుకుని ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఆనియన్స్ మగ్గినాయి కదండి. ఇప్పుడు దీంట్లో టమాటా ముక్కలు వేసేసుకోవాలి. టమాటా ముక్కలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలండి. ఒక 5 నిమిషాల తర్వాత ఇలా బాగా మగ్గుతుందండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుని దాంట్లో ముందుగా కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు వేసేసుకోవాలి. ఇవి కూడా బాగా కలుపుకుని మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఇవి బాగా మగ్గినాయి కదండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ములక్కాడ ముక్కలు కూడా దీంట్లో వేసేసుకోవాలి. ములక్కాడ ముక్కలు వేసుకున్నాం కదా, ఒకసారి బాగా కలుపుకుందాం. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో కర్రీకి సరిపడా కారం, పసుపు, రుచికి తగ్గట్టు ఉప్పు అన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత కర్రీకి సరిపడా వాటర్ కూడా వేసేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి బాగా ఉడకనివ్వాలండి. ఇప్పుడు సగం ఉడికింది కదా. ఇప్పుడు దీంట్లో ముందుగా బాయిల్ చేసుకున్న ఎగ్స్ కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఎగ్స్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఒక 10 నిమిషాల తర్వాత ఇలా సగం ఉడుకుతుంది కదండి, దాంట్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకుని మూత పెట్టేసి కర్రీని బాగా దగ్గరగా ఎగరనిచ్చుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా బాగా ఎగరాలండి కర్రీ. ఆయిల్ పైకి వచ్చింది కదా, ఇలా కర్రీలో ఆయిల్ పైకి వస్తే కర్రీ అయిపోయినట్టే. ఇంకా దించేసుకుందాం. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.